ఇదంతా జీడిపప్పు తోటలు. నేను అనుకున్నది కరెక్టే, చూసినారా ఇది? వా, బీచ్ కి రిసార్ట్ ఉంది, సూపర్.
బీచ్ కి పద అమ్మ, బీచ్ కి పద.
వావ్. ఎస్, ఇంకా అయిపోయింది ఈ రూమ్తో మాకు పని, చెక్అవుట్ అయిపోతున్నాం. సో బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది, ఇక్కడే తినేసాము. మనకు పైన హోటల్ ఉంటుంది, ఇక్కడ పైన రెసిడెన్సీ అండ్ ఇక్కడ హోటల్ అనమాట. సో బాగుంది టిఫిన్ కూడా, కాంప్లిమెంటరీ అనమాట బ్రేక్ఫాస్ట్ ఇక్కడ. ఇక్కడ ఈ ఉడిపి మొత్తంలో కూడా నేను గమనించింది ఏంటంటే సాంబార్ చాలా బాగుంది. యాక్చువల్లీ ఒరిజినల్ సాంబార్ ఉడిపి ఉడిపి ఇక్కడ ఇక్కడే పుట్టింది కదా. మామూలుగా మన సైడ్ ఆంధ్ర హోటల్స్ పెడతారు కదా, అక్కడ సాంబార్ కంటే కూడా ఇక్కడ ఒరిజినల్ స్టైల్ తెలిసింది, రుచి చాలా బాగుంది. నిన్న కూడా కృష్ణ టెంపుల్లో లాస్ట్ వ్లాగ్లో మీరు చూసినట్టయితే కృష్ణ టెంపుల్లో సాంబార్ పెట్టారు ప్రసాదం, నైట్ డిన్నర్కి రైస్ సాంబార్ అనమాట, చాలా బాగుంది. మీరు రూమ్స్ ఎక్కడ తీసుకున్నారు, దాని కాస్ట్ ఏంటి, దాని ఆ రూమ్స్ చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా డీటెయిల్గా చూడాలంటే లాస్ట్ వ్లాగ్స్ అన్నీ కూడా చూడండి. ఆల్రెడీ ధర్మస్థల వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, దాని తర్వాత మ్యాంగ్లూర్ వీడియో అప్లోడ్ చేశాను. ఇది ఉడిపి ఇది ఉడిపిది అయిపోయింది ట్రిప్. సో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం, గోకర్ణ చి మురుడేశ్వర్కి వెళ్తున్నాం ఇప్పుడు నెక్స్ట్. సో రూమ్స్ కాస్ట్ అన్నీ కూడా డీటెయిల్గా అప్లోడ్ చేశాను, లాస్ట్ వీడియోస్ అన్నీ కూడా చూసేయండి. ఆల్రెడీ టూ వీడియోస్ అప్లోడ్ చేశాను. సో ఇంకా ఇప్పుడు ఉడిపి టు మురుడేశ్వర్ వెళ్తున్నాం అనమాట. సో ఒక టూ అవర్స్ జర్నీ పడుతుంది మనకు మురుడేశ్వర్కి. అక్కడ ఒక one hour one and half hour two hours అలా స్పెండ్ చేసి మళ్ళీ గోకర్ణకి వెళ్తాము. సో నెక్స్ట్ అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళిపోదాం. ఐలాండ్ బాగుందారా చిన్ని? నిన్న ఐలాండ్కి వెళ్ళాము, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి ఒకసారి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ నేచర్.
బాగుంది నిన్న. అండ్
ఉడిపి నుంచి మురుడేశ్వర్కి వెళ్ళే రూట్లో ఒక వన్ అవర్ తర్వాత నుంచి మొత్తం హిల్స్ అన్ని స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూసినారా సైడ్స్కి ఎంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయో.
అండ్ క్లైంబ్ చేయడానికి ఇక్కడ స్టిక్స్ ఉన్నాయి.
కానీ రోడ్లు బాగున్నాయి కదా, కానీ ఇంత ఇంత పెద్ద కొండ మీద అయినా కూడా రోడ్లు బాగా చేసినారు.
ఈడనే కాదు మమ్మీ, నేను ఎక్స్పెక్ట్ చేయలే. రోడ్ మొత్తం బాగుంది అసలు బెంగళూరు నుంచి. ఏంది మన పాండిచేరికి వెళ్ళినప్పుడే సింగిల్ రూట్లో డ్రైవ్ చేసినాం కదా, వరస్ట్ అసలు.
టెంపుల్ బాగా పెద్దగా ఉంది. మనకి ఇక్కడ ఇక్కడే పార్కింగ్ దొరికింది. ఇక్కడ చూసినారా వెనకంతా పార్కింగ్, అక్కడంతా సముద్రం.
నీకేం సన్ స్క్రీన్ కావాలా? మా ఆయనకి సన్ స్క్రీన్, నాకు మా చిన్నోడికి క్యాపులు. ఏదిరా ఫేస్ అట్లా చూపి నీకు.
ఏ నీట్గా పోయి.
మళ్ళీ మేము రిటర్న్ బెంగళూరుకి వెళ్ళిపోతే ఎవరు గుర్తుపట్టరు, ఇంకా అంత ట్యాన్ వచ్చేస్తుంది. మా చిన్నోడికి యాక్చువల్గా నంది అంటే ఏంటో తెలియదు. ఈరోజు బాగా చూసినాడు నంది అంటే ఇదా అని. ఇప్పుడు మంచిగా ప్రాంగణంలో కూర్చొని అలా ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని వెళ్తాము. ఇప్పుడు ఈ ద్వారం నుంచి మేము బయటకు వచ్చేసినాము. లోపల ఇటు సైడ్కి దేవుడు ఉన్నాడు అనమాట. కొంచెం అయితే చూపించిన మీకు, అర్థమైందో లేదో మరి తెలియదు కానీ కొంచెం అయితే అట్లా క్యాప్చర్ చేసిన. సో ఇదంతా కూడా ప్రాంగణం. ఏ ఇక్కడ గోల్డెన్ ట్రీస్ ఉన్నాయి చూసినారా? ఏది కనిపిస్తుందా? అదిగో గోల్డెన్ ట్రీస్. వావ్, బాగుంది కదా. సో ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. చూసినారా వెనకే ఇది కనిపిస్తుంది టెంపుల్ది, ఇదిగో ఇక్కడ ఇక్కడ. సో ఒక జస్ట్ టెంపుల్ నుంచి ఒక వన్ కిలోమీటర్ మనము ట్రావెల్ చేసినామంటే ఎదురు ఇక్కడ ఉడిపి, ఇంకోటి కామత్ హోటల్, ప్యూర్ వెజ్ అన్నీ ఉన్నాయి. సో మనకు కావాలంటే హాయిగా లంచ్ చేసుకొని బయలుదేరొచ్చు రిటర్న్ జర్నీకి. సో ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి. మేమైతే కామత్ హోటల్కి వచ్చాం, ప్యూర్ వెజ్ రెస్టారెంట్ కాబట్టి. నాకు ఇప్పుడే సడన్గా ఒకటి గుర్తొచ్చింది, కామత్ హోటల్కి మేము మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత వచ్చాము. ఫస్ట్ నేను మా వారు <laughs> మీట్ అయినప్పుడు కామత్ హోటల్ హోటల్లోనే మేము లంచ్ చేసింది. మళ్ళీ నాకు ఆ డేస్ గుర్తొచ్చాయి. మా ఆయన అనుకుంటే ఈ పిల్లకి ఏం పనులు అన్నీ చెప్తుంది, ఎందుకంటే అంతే అది. ఇంకా
అయిపోయింది.
ఫుల్ పడుకున్నాడు మా చిన్నాడు, బాగా నిద్రపోయినాడు. ఇప్పుడు వన్ ఫార్టీ వన్ అయింది, almost one and half hour అయింది కదా కన్నీ, వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తుంది గోకర్ణ. సో మేము ఉండే రిసార్ట్ వచ్చేస్తుంది.
వచ్చేది.
ఫుల్ కొండలు కొండలు గ్రీనరీ ఉంది, మీకు చూపిస్తా చూడండి. మొత్తం ఇప్పుడు ఫస్ట్ బెంగళూరు నుంచి ధర్మస్థల వెళ్ళే రూట్లో హాసన్ హాసన్ నుంచి మనకు కంప్లీట్ ధర్మస్థలకు ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. అంతవరకు కూడా ఫుల్ గ్రీనరీ పాయింట్ స్టార్ట్ అయిపోయింది. హాసన్ నుంచి మంచిగా హిల్ హిల్ ఏరియా వచ్చేస్తుంది అనమాట. మొత్తం కోతులు, మనకు హిల్ ఏరియా వచ్చింది అని అంటే ఈ ఒక్క చెట్లు పెప్పర్ చెట్లు మొత్తం ఇంకా చక్కగా హైట్గా ఉంటాయి. అసలు చాలా బాగుంటుంది గ్రీనరీ అంతా కూడా, మొత్తం హిల్ ఏరియా. మనకు అసలు వామిటింగ్ సెన్సేషన్ కూడా లేదు, కార్లో వెళ్తున్నాం కాబట్టి చాలా చాలా బాగుంది. అదంతా గ్రీనరీ నేచర్ అయితే. మళ్ళీ మ్యాంగ్లూర్ టు ఉడిపి, ఉడిపి టు మురుడేశ్వర్ ఇవన్నీ ఏంటంటే మళ్ళీ వ్యూ పాయింట్స్ ఎక్కువ, రివర్ పాయింట్స్ కానీ సీ వ్యూ కానీ చాలా ఎక్కువ ఉంది. అసలు చూసి చూసి నిన్నటి నుంచి కడుపు నిండిపోయింది మాకైతే. ఇక్కడ నుంచి మనకు ఓం బీచ్ అని అనేది ఉంటుంది. మళ్ళీ కుడ్లు బీచ్, కుడ్లునా కుడ్లేనా కుడ్లే బీచ్ ఉంటాయి ఇక్కడ గోకర్ణలో.
గుడ్లే.
చాలా బాగుంటాయి బీచెస్ అయితే గోకర్ణలో, ఎందుకంటే హిల్స్ బీచ్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. అది ఓన్లీ మనకు ఇటు సైడే అవైలబుల్ I mean ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఇంకా గోకర్ణకి వచ్చేసినాం కాబట్టి మేము గోకర్ణలో నుంచి లోపలికి వెళ్తున్నాము మా రిసార్ట్ దగ్గరికి. అందుకే ఇదంతా ఇప్పుడు హిల్ పైకి ఎక్కేస్తున్నాము, ఫుల్ హైట్లో ఉంది ఇప్పుడు.
ఇంకా స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది.
మేము తీసుకున్న రిసార్ట్లో స్విమ్మింగ్ పూల్ కూడా ఉందన్నమాట. ఇంకా మా చిన్నోడు వెయిటింగ్ ఫుల్గా. ఇంత హైట్ మనం ఎక్కుతాం కాబట్టి ఈ ఇంత హైట్లో నుంచి బీచ్ వ్యూ సూపర్గా ఉంటుంది, చాలా వైడ్గా కనిపిస్తుంది. వ్యూ విజన్ మాత్రం హైలైట్ ఉంటుంది అసలు ఇంత హైట్లో నుంచి.
అక్కడ రెస్టారెంట్స్ అన్నీ హైలో ఉంటాయి కాబట్టి అక్కడ I mean like resorts.
అలాగా.
ఇక్కడ వెనక చాలా మంది కార్లు ఆపుకుని ఏమో తింటున్నారు, ఎర్రెర్రగా పచ్చ పచ్చగా ఉన్న. నాకు తెలిసి అవి క్యాషు ఫ్రూట్స్ ఏమో అనుకుంటున్నా. చూద్దాం మనకు కూడా ఏమైనా దొరుకుతాయేమో. ఏ కనిపించింది, ఇదంతా జీడిపప్పు తోటలో. నేను అనుకున్నది కరెక్టే, చూసినారా ఇది? వా
అమ్మ, కింద మ్యాంగోస్ లాగా.
ఏ ఊరుకుండు, తెంపనా? తెంపుతా. వావ్ ఎంత బాగుంది కదా. ఓపెన్ చేద్దాం. అసలు నేను ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నా. ఇదిగోండి ఇక్కడ కాయ ఉంది, కాయ. ఇంకెక్కడుంది చిన్ని?
అదిగో.
ఎక్కడరా? ఇవి ఇంకా పిందెలు. అక్కడ ఆల్మోస్ట్ అందరు తింటున్నారు, వెనక కార్లు ఆపుకున్న. చూసినారా ఇక్కడ? ఇవన్నీ జీడిపప్పు తోటలు చిన్ని, ఇవన్నీ జీడిపప్పు తోటలు రా. మొత్తం సైడ్ బై సైడ్స్ అవే ఉన్నాయి. నాకు ఇది ఒక్కటే కనిపించింది, మొత్తం తిరిగిన చాలా చెట్లు కానీ ఇది ఒక్కటే దొరికింది. యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు స్పెట్స్ లేవు, అందుకే సరిగ్గా కనిపించట్లే.
మీ యొక్క ఫోటో the photo the fast.
అసలు ఇక్కడ నుండి చూసినారా, ఇక్కడ కొండ, అదంతా బీచ్. అసలు వచ్చేసినాం. మా కార్ అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఈయన దారి చూపిస్తారు మాకు వేరే చోట రిసార్ట్, అంటే కొంచెం దూరంలో. బీచ్కి రిసార్ట్ ఉంది, సూపర్.
బీచ్ కి పద అమ్మ, బీచ్ కి పద.
వావ్. ఏ వదులు చేతులు. వావ్, ఏయ్ ఎంత బాగుంది కదా. సో మా రూమ్ ఇటు సైడ్. ఇప్పుడే కొంచెం టైం వేస్ట్ చేయకుండా ఎక్కువగా రూమ్కి వచ్చి అట్లా ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చేసినాము. జస్ట్ మొహాలు అలా కడుక్కొని. కానీ నైట్ డిన్నర్ కూడా ఇక్కడే అనుకుంటా. కానీ చూసినారా ఇక్కడ కొండ, ఎంత కొండ, బీచ్. వావ్, ఇటు సైడ్ కొండ. ఇక్కడ బోట్ రైడింగ్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న యాక్టివిటీస్ కావాలనుకుంటే. వావ్,
ఉమ్మి హైలైట్ కదా బీచ్ అసలు, బీచ్ అసలు హైలైట్ కదా.
జాగ్రత్తనే ఫోన్ పడకు.
మిమ్మల్ని తీసేకి నేను రావాల్సి వచ్చింది.
అస్సలు ఈరోజు గోకర్ణ బీచ్లో మామూలుగా ఎంజాయ్ చేయలేదు కదా అసలు. The best only beaches enjoy చేయాలంటే మాత్రం గోకర్ణ బీచ్ కళ్ళు మూసుకొని వెళ్ళిపోవచ్చు, ఇదే ప్రిఫర్ చేయండి. చూసినారు కదా అసలు ఇక్కడ రాక్స్, కొండలు, కొబ్బరి చెట్లు, అసలు రాక్స్ ఎంత బాగున్నాయో తెలుసా. ఒకవేళ ఓన్లీ రాక్స్లో ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ ఇక్కడ మంచిగా కూర్చొని కానీ ఇక్కడ ఇక్కడ చూస్తున్నారా కొంచెం హోటల్స్ లాగా ఉన్నాయి. బీచ్లో ఎంజాయ్ చేయాలంటే కూడా ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు తెలుసా. మేమైతే అంత లోపలికి వెళ్ళిపోయి మరి మంచిగా స్విమ్ చేసినాం కాసేపు, చాలా చాలా ఎంజాయ్ చేసినాం అసలు ఈరోజు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ అసలు ఈసారి మేము వచ్చిన ట్రిప్ అయితే మాత్రం the best అసలు. ధర్మస్థల, మ్యాంగ్లూర్, ఉడుపి, ముడి Murudeshwar and final Gokarna. Gokarna అయితే అసలు ఎక్సలెంట్, సూపర్, అసలు మాటలే లేవు. అసలు ఏదో సినిమాలో చూసినట్టే ఉంది అసలు. ఇలా బీచ్లు, కొండలు, ఎదురుగా రిసార్ట్లు, ఎంత అంటే ఆ ఫీలింగ్ వేరబ్బా నిజంగా. ఖచ్చితంగా మీరు కూడా రావాలనుకుంటే ఒక రోజంతా కూడా గోకర్ణకు ప్లాన్ చేసుకుంటే, అంటే ఒక రోజు కాదు ఒక టూ డేస్ గోకర్ణకి ఓన్లీ ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా వాడు చెప్తుండే వాడు గోకర్ణ బీచెస్ చాలా బాగుంటాయి చాలా బాగుంటాయని, ఏమో అనుకున్నా కానీ మీరే చూస్తున్నారు కదా అది ఏమోలా ఉందా లేకపోతే ఇంకెట్లుందనేది మీరే అర్థం చేసుకోండి. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. బాగుందా? మా ఆయన ఫేవరెట్ డ్రింక్ వచ్చేసిందిరా. నేను లేకపోయినా ఉంటాడేమో కానీ ఇది లేకపోతే మాత్రం ఉండలేడు. నైట్ వ్యూ ఇక్కడ చూస్తున్నారా, మొత్తం ఇవన్నీ రెస్టారెంట్స్ అండ్ కాటేజెస్ కూడా ఉన్నాయి. ఎస్, ఈ రోజుతో మా జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయి మళ్ళీ ఇంకా రూమ్ చెక్అవుట్ చేయడానికి వచ్చేసాం బయటకి. అసలు ఇది చూస్తుంటే మళ్ళీ నాకు వెళ్ళిపోవాలనిపిస్తుంది బీచ్లోకి. నా గొంతు పోయింది మొత్తానికి ఈ ట్రిప్లో. ఇది ఫిఫ్త్ డే. ఇప్పుడు దాకా బాగానే ఉంది, నిన్నటి నుంచి కొంచెం గొంతంతా డిస్టర్బ్ అయిపోయింది బాగా, వాటర్ అంతా చేంజ్ అవుతున్నాయి కాబట్టి. సో ఈరోజుకైతే మా trip completed. Last day, last resort and last morning ట్రిప్లో ఇది. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుండి గోకర్ణ నుండి కుడ్లే బీచ్, గోకర్ణలో కుడ్లే బీచ్ నుండి బెంగళూరుకి వెళ్ళిపోవాలి ఇంకా. So twelve hours journey. ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అయిపోయింది టైము. నైట్ సెవెన్ థర్టీ వేసుకున్నా కూడా మళ్ళీ బెంగళూరులో ట్రాఫిక్ ఉంటుంది. అండ్ మధ్య మళ్ళీ మధ్యలో బ్రేక్స్ తీసుకుంటాం కదా, టీస్ కానీ టిఫిన్లకి లంచ్ కానీ. సో ఈజీగా నాకు తెలిసి టెన్ అయిపోతుంది, టెన్ ఆర్ లెవెన్ అవ్వచ్చు.
సో ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. అసలు వెళ్ళాలనిపించట్లేదు. అబ్బా లగేజ్ అయితే తీసుకెళ్ళిపోతున్నారు చూసినారా, వాళ్ళతో పాటు వెళ్ళిపోవాలి. ఇంకా అస్సలు వెళ్ళాలనిపించట్లే, కానీ తప్పదు, ఇంకేం చేయలేం కదా. సో అదండి వాళ్ళ వ్లాగ్ అయితే. ఈ ఫోర్ డేస్ ఈ ఫోర్ డేస్ వ్లాగ్స్ అన్నీ కూడా చూడండి. మా ఫోర్ డేస్ ట్రిప్ వ్లాగ్స్ నేను హోటల్స్ కానీ అండ్ కాస్ట్ కానీ నేను మొత్తం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ చుట్టుపక్కల ఏమేమి ప్లేసెస్ ఉన్నాయని కానీ. సో అన్నీ చూడండి, మీకు కూడా పనికొస్తుంది. అసలు నేను ఈసారి ఈ టైంకి ఈ ట్రిప్కి నేను వ్లాగ్స్ తీయొద్దు అనుకున్నా, బట్ మా వారు మనకు ఒక మెమరీ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఇంత మంచి ట్రిప్ వేస్తున్నాం కాబట్టి చిన్న చిన్నగానే తీసుకో, నువ్వు ఎంజాయ్ చేయని చెప్పాడు, అందుకే తీశాను.
రెండు నెమలు ఉన్నాయి. ఫోటో కొట్టు, ఫోటో కొట్టు,
కొడతాను
త్రీ ఫోటో కొట్టు.
ఎంత పెద్ద తగిలింది దానికి. ఎస్, మొత్తానికి ఇంటికి వచ్చేసినాం బెంగళూరులో. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా, మీకు చూపిస్తా. ఆల్మోస్ట్ మేము వచ్చి కూడా హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చూసినారా వెనక క్లాక్లో సిక్స్ థర్టీ అవుతుంది. సిక్స్ థర్టీ ఇంకా అవ్వలేదు, ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయింది వచ్చి కూడా. ఫ్రెష్ అవుతున్నాము. సో యాక్చువల్లీ నేను పొద్దున్న చెప్పినా కదా, ఏమని చెప్పినా లెవెన్ అవుతుంది కదా అది ఇది అన్నా కదా, కానీ లేదు, చాలా ఫాస్ట్గా వచ్చేసినాం మా వారు. అసలు టూ త్రీ బ్రేక్సే తీసుకున్నాం, ఎక్కువ బ్రేక్స్ తీసుకోలేదు. అండ్ హైవే చాలా బాగుంది, రోడ్ బాగుంది అనమాట. అక్కడ నుంచి బెంగళూరుకి హైవే రోడ్ మొత్తము ఎక్కడే కానీ సింగిల్ రోడ్ లేదు. సో that చాలా ఫాస్ట్గా వచ్చేసినాడు మా వారైతే. మధ్యలో నేను మా చిన్నోడు రెండు గంటలు పడుకున్నాము. ఆ రెండు గంటలలో ఎంత ఫాస్ట్గా కొట్టినాడంటే వన్ ఫార్టీలో కొట్టేసినాడు. సో సూపర్ ఫాస్ట్గా వచ్చేసినాం. చూసినారా బట్టలన్నీ ఇక్కడ ఆరేసిన మొత్తము. ఈ బకెట్ నిండిపోయింది మొత్తం. ఇవన్నీ కూడా ఒక మూడు రోజులు పడుతుంది ఉతకడానికి. చూసిన కబ్బు గందరగోళం అయిపోయింది ఇల్లంతా. మా కార్ అయితే ఫుల్ గలీజ్ అయిపోయింది. ఇప్పుడే కార్ క్లీన్ చేయడానికి కూడా వాళ్ళకి వచ్చాడు కార్ క్లీనర్, వాళ్ళకి కీస్ ఇచ్చేసి మొత్తం అంతా క్లీన్ చేపించేస్తున్నాడు, కింద ఆయన క్లీన్ చేస్తున్నాడు. సో ఇది మా జర్నీ అయితే, మా ట్రిప్ వ్లాగ్ ఆల్రెడీ పొద్దున్న చెప్పేసిన, అనుకోకుండా మళ్ళీ తీసిన. సో ఇదండి, మీకు తెలిసింది కదా మేము ఎన్ని ఊర్లు తిరిగాము ఏంటి ఏంటి అనేది మొత్తం అయితే అంత క్లియర్గా చెప్పేసిన. Please like, share, subscribe and comment to my channel. Bye.